తిరుమల Tirupati దేవస్థానం అందరికీ తెలిసినటువంటి పేరు, సుపరిచితమైన పేరు, హిందువులకు ముఖ్యంగా ఆరాధ్య దైవమైనటువంటి ధర్మస్థలం. సో ఇప్పుడు ఎంత పెద్ద ఇష్యూ నడుస్తుందంటే లడ్డులో జంతువుల కొవ్వు కలిపారని చెప్పేసి మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో రాచుకున్నటువంటి భగ్గుమన్నటువంటి ఈ ఇష్యూ తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశం మొత్తం కోడై కూస్తుంది. సో ఈ విషయంలో ఎవరిది తప్పు అంటారు అంటే ఎవరిది తప్పు అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది తప్ప, ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళ నిర్లక్ష్యమా? అంటే ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు?
ముఖ్యంగా హిందూ మతాన్ని తిరుమల Tirupati దేవస్థానం లడ్డు విషయం లోపల ఎవరైనా కానీ రాజకీయం అయితే చేయరాదు. ఇంతకుముందు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ప్రభుత్వం లోపల లడ్డు లోపల కల్తీ జరిగిందనేది ఇప్పుడున్న గవర్నమెంట్ బయట పెట్టింది. మరి అప్పుడు జరిగి ఉండొచ్చు, కానీ ఇతను బహిరంగంగా ఈ విధంగా మరి ఆ ప్రపంచ దేశాల లోపల హిందువులు ఆరాధించే వెంకటేశ్వర స్వామి లడ్డు విషయం లోపల బహిరంగంగా ఇట్లా కల్తీ ఉన్నదని బహిరంగ చెప్పవలసిన అవసరం లేదు. ఏదైతే తప్పు జరిగింది కదా, తప్పనిసరిగా దానిపైన యాక్షన్ తీసుకోవాలి, వారిపైన చర్య తీసుకోవాలి. అట్లాంటిది ఇప్పుడు కూడా ముందు ముందు ఎట్లాంటి తప్పులు జరగకుండా చూడవలసిన బాధ్యత ఇప్పుడున్న ముఖ్యమంత్రి chandrababu naidu పైన ఉంది. కావున ఎవరైనా ఏ పార్టీ అయినా కానీ హిందూ మతాన్ని రాజకీయంగా వాడుకోవద్దు, అది తప్పు. అందరు కలిసి దానికి మరి సంప్రోషణ చేయాల్సిన అవసరం ఉన్నదని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ మీకైతే తెలుసు సార్. విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక ప్రైవేటీకరణ విషయాన్ని తొక్కిపెట్టేసి మనం దాన్ని ఆపాలని చెప్పేసి ఈ ఇష్యూని తెరపైకి తీసుకొస్తారని చెప్పేసి చాలా వర్గాలు అంటున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
100% ఇది కూడా నిజమే ఉంటుంది. వాస్తవానికి స్టీల్ ఇండస్ట్రీ ఉన్నది ఏదైతే పబ్లిక్ ఇంట్రెస్ట్, పబ్లిక్ రంగ సంస్థ అది. మరి ఈరోజు పబ్లిక్ రంగ సంస్థలు అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ను కంప్లీట్ చేస్తలేరు, వాళ్ళు సరిగా పనిచేస్తలేరు. ఇప్పుడు అదే ప్రైవేట్ ఫ్యాక్టరీలు అయితే వాళ్ళు ఏదైతే మంచిగా పనిచేస్తున్నారో, ప్రొడక్షన్ తీస్తున్నారు, అక్కడ ఉన్న కార్మికులంతా కూడా శ్రద్ధతో పనిచేస్తున్నారు, అంతా బాగా జరుగుతున్నది. కానీ ఈ ప్రభుత్వ రంగ సంస్థల లోపల పనిచేసే ఉద్యోగులు బాగా బద్దకస్తులు అయిపోయినారు, అక్కడ ప్రొడక్షన్ వస్తలేదు. కాబట్టి 100% దానికి ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన అయితే ఇద్దరికి, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉంది. మరి దాన్ని కూడా తెర వెనుక చేయాలని ఈ యొక్క వివాదం కూడా బయటికి రావడం జరిగింది.